విద్యావంతుల వేదిక అనంతపూర్ రెండవ మహాసభలకు సందర్భంగా ముఖ్యంగా అనంతపూర్లో హెచ్ఎల్సికి సమాంతర కాలువను నిర్మించాలి. అట్లాగే జీవో ఇటీవల హెచ్ఎన్ఎస్ సంబంధించినటువంటి జీవో ఒకటి రిలీజ్ చేశారు, నాలుగు నాలుగు నలభై ఐదు. అవి వాటిని వెంటనే రద్దు చేయాలి. ఎందుకంటే లైనింగ్ చేస్తే వచ్చేటువంటి వాటర్ కూడా మనకు సరిగా రాదు, భూగర్భ జలం తగ్గిపోతుంది. కాలువను వెడల్పు చేయకుండా ఉన్న కాలువనే చేయడం చాలా దుర్మార్గం. సమాంతరంగా రెండవ కాలువ నిర్మిస్తామని చెప్పి ఉన్న కాలువనే చేయడం చాలా దుర్మార్గం. ముఖ్యంగా అనంతపూర్కు సంబంధించినటువంటి దీన్ని ఫిట్ చేయాలంటే హెచ్ఎన్ఎస్ కాలువ సామర్థ్యాన్ని పెంచాలి. అట్లాగే ముఖ్యంగా సమాంతర కాలువ నిర్మించాలి. అట్లాగే ఆల్మట్టికి సంబంధించిన లింక్ కెనాల్ను కూడా ఏర్పాటు చేయాలి. చెరువులన్నింటిని నింపాలి. ఈ రకంగా అనంతపూర్కి సంబంధించిన కరువును పారదోలాలి. అట్లాగే పరిశ్రమలను కూడా లేపాక్షి హబ్ సంబంధించిన దాన్ని కూడా నిర్మించాలి. అట్లాగే గుంతకల్ రైల్వే జోన్ కూడా చేయించాలి. అట్లాగే మనకు ప్రధానంగా ఇక్కడ పరిశ్రమలు ఇదివరకు మూతపడినాయి. గుంతకల్ స్పిన్నింగ్ మిల్ అయితేనేమి, అట్లాగే ఏపీ లైట్స్ అయితేనేమి, వాటన్నిటిని కూడా పునరుద్ధరించాలా. ముఖ్యంగా కరువును పారదోలాలంటే మనకు ఒక్క పంటకైనా నీళ్లు ఇవ్వాలంటే ఈ ప్రాజెక్టులన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలా. అప్పుడు మాత్రమే ఆ ఇక్కడ కరువు వలసలు తగ్గిపోతాయి. ఈ రకంగా చేయాలని చెప్పేసి రాయలసీమ విద్యావంతుల వేదిక తన రెండవ మహాసభల్లో కోరుకుంటా ఉంది. దీనికి విద్యార్థులు, యువజనకు సంబంధించినటువంటి ఇది కూడా వేదిక కూడా ఫామ్ అయింది. దీనికి మేధావులు, పత్రికా విలేకరులు, అట్లాగే ప్రజలు యొక్క ఈ ఉద్యమం పోరాటానికి మద్దతు ఇవ్వాల్సిన తెలుసు. జై రాయలసీమ, జై జై రాయలసీమ.